పోలియో అనేది 5 సంవత్సరాలలోపు పిల్లల నాడీ వ్యవస్థపై తీవ్రంగా ప్రభావం చూపి శాశ్వత పక్షవాతానికి దారితీసే ప్రమాదకరమైన వైరల్ అంటువ్యాధని పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ తెలిపారు. అయితే ఈ వ్యాధిని కేవలం 2 పోలియో చుక్కల ద్వారా పూర్తిగా నివారించవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పల్స్ పోలియో కార్యక్రమ ప్రాముఖ్యతను ప్రజలకు వివరించారు. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న జాతీయ పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా నేటి ఉదయం నుంచే పోలియో చుక్కల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ ఆధ్వర్యంలో పుల్లల చెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనాథ్ మాట్లాడుతూ పోలియో వ్యాధి వల్ల చిన్నారులకు శాశ్వత అంగవైకల్యం కలిగే ప్రమాదం ఉందని, అందువల్ల 5 సంవత్సరాల పిల్లలందరికీ తప్పనిసరిగా 2 చుక్కలు పోలియో వేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ 2 చుక్కలే పిల్లలకు జీవితాంతం రక్షణ కల్పిస్తాయని తెలిపారు. ఈ రోజు మాత్రమే కాకుండా రేపు ఎల్లుండి కూడా వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేస్తారని పేర్కొన్నారు. అందువల్ల ప్రతి తల్లిదండ్రి బాధ్యతగా ముందుకు వచ్చి తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించి వైద్య సిబ్బందికి పూర్తి సహకారం అందించాలని ఆయన కోరారు.